మూడవసారి కూడా అడిగాడట ప్రభు. మూడవసారి అడిగితే ప్రభువుకి కొంచెం, పేతురికి కొంచెం వ్యసనపడి, ప్రేమిస్తున్నాను ప్రభువా, నేను ప్రేమిస్తున్నానని చెప్పాను కదా నిన్ను. అప్పుడు పేతురుతో ప్రభు అంటున్నాడు, అయితే నీవు నన్ను ఎరుగనని మూడు సార్లు అబద్ధం ఆడతావు. అది తర్వాత సబ్జెక్ట్. నా ప్రాణం పోయినా అలా చేయనన్నాడు. తీరా సమయం వచ్చింది. చెప్పండి, గట్టిగా చెప్పండి, తప్పించుకున్నాడు. తప్పింపబడటం వేరు, చెప్పండి, తప్పించుకోవటం వేరు. అన్నమాట నుంచి తప్పించుకుంటారు, అప్పు నుండి తప్పించుకుంటారు, పలానా మనిషి ఎదురు పడుతున్న చూచి చూడనట్టు తప్పించుకుంటారు. అవునా? మాట్లాడాలి. అవును. ఈరోజు తప్పించుకోవటం గురించి కాదు నేను చెప్తుంటా, తప్పించబడుట. దేని నుండి తప్పించబడుట? కీడు నుండి తప్పించబడుట. మళ్ళా చెప్తున్నాను వినండి, దేని నుండి తప్పించబడుట? కీడు నుండి తప్పించబడుట. నాన్నగారు దుగ్గుదూరు వాసి అయినా ఇక్కడ కొన్ని ఆత్మలను సంపాదించగలిగారంటే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణములో ప్రధానమైన కారణం, అనేక మందిని ఆకర్షించిన కారణం ఏమిటంటే, ఆయన తెల్లవారుజాము లేచి ప్రార్థన చేసుకునేవారు. ఎవరికైనా సమస్య వస్తుందంటే ఆయనకు ప్రార్థనలో తెలిసిపోయేది. వెంటనే తెల్లవారుజామున వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు కొట్టి, లేవండి, మీ ఇంటి గురించి మీ గురించి బాగా కనబడలేదు నాకు, మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేద్దాం అని సుమారు ఆరు గంటలకు మోకాళ్ళు వేస్తే ఎనిమిది గంటల వరకు ప్రార్థన చేసి, ఈ ఆడోళ్ళని మీరు పనులు చక్కబెట్టుకోండి, నేను ఇంకా ప్రార్థన చేస్తానని పది అయ్యే వరకు ప్రార్థన చేసేవారట. నేను చెప్తే విన్నా, నేను చూడలే. ఆ ప్రార్థనలో ఈ కీడు తొలగిపోయింది అనే ఆలోచన ఆయనకి కలిగే వరకు కూడా ప్రార్థన మానేవారు చెప్పాలి కాదు. దేవుని స్తోత్రం. కీడు తొలగించబడుట. అయ్యగారండి, ప్రార్థన చేస్తే కీడు తొలగుతుందంటారా? వాక్య ఆధారాన్ని బట్టి చెప్తున్నాను. హిజ్కియాకు మరణ వార్త వచ్చింది. పట్టుకొచ్చింది దైవదూత పట్టుకొచ్చారు. దేవదూత అంటలేదు, దైవదూత.
అయితే అతడు మోకాళ్ళేసి తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకుని ప్రార్థన చేయగా ఆ మరణము అనే కీడు దేవుడు కొట్టేశారట. కొట్టేయటమే కాదు, కొట్టివేయటంతో పాటు పదిహేనేళ్ల ఆయుష్ కూడా ప్రభు ఇచ్చారట. దేవుని స్తోత్రం. దేవదాసయ్య గారి చరణాన్ని బట్టి మీతో చెప్పాలంటే, అయ్యగారు అన్నారు, మీరు ఎవరు పాడొద్దు, కేవలం వినే ప్రయత్నం చేయండి. ఓన్లీ కీబోర్డ్ పట్టుకోండి సార్, సరిపోతుంది, ప్యాడ్ వాయించకర్లా. కీడు చాటున మేలు క్రీస్తు దాచిన మేలు చూడకుండగా నుందునా. కీడు చాటున ప్రభువు క్రీస్తు దాచిన మేలు చూడకుండగా నుందునా. కీడు వెనకాల క్రీస్తు ఏం దాచారట? మేలు దాచారని అయ్యగారు చెప్పారు. ఇంకా ఏం చెప్పారు? కష్టాల మేఘాల వెనుక కలడు నీతి సూర్యుడు క్రీస్తు దృష్టించుచున్నాడు నిన్ను, దిగులు పడకు, దిగులు పడకు. కష్టమనే మేఘం నీ మీదకొచ్చిందేమో, ఆ మేఘం వెనకాల నీకు క్రీస్తున్నాడు. కష్టాల మేఘం వైపు చూడక ఆ కష్టాల మేఘం వెనక ఉన్న క్రీస్తును చూడు, దిగులు పడకు, దిగులు పడకని దైవజనుడు మనల్ని ప్రోత్సహించారు. దేవుని స్తోత్రం. చెప్పాలి ఉత్సాహంగా, హుషారుగా చెప్పాలి. అదేమిటి హుషారుగా చెప్పట్లేదు? బులో యేసు రాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభునికి. గమనించండి. అందుచేత ఈరోజు నా వాక్యం ఏమిటంటే, మీరు నాతో చెప్పగలిగితే ఇంకా సంతోషిస్తాను. మనము నమ్మిన దేవుడు కీడును మాత్రమే కొట్టివేయగలిగిన దేవుడు కాదు. కీడును కొట్టివేసి ఆ కీడు వెనకాల మేలు కూడా చేస్తాడు. చప్పట్లు కొడదాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారి జన్మ ద్వారా ఎలాంటి కీడు కొట్టివేయబడింది, ఎలాంటి మేలు జరిగింది అనేవి ఒక ఐదు విషయాలు చెప్తాను. ఏడు చెప్పగలను, కానీ సమయాన్ని బట్టి నేను ఐదు మాత్రం చెప్పి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. చూద్దాం. మొదటిది నాతో కలిసి అని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మొదటి మాట, చీకటి నుండి చెప్పండి వెలుగునకు.
ఎక్కడి నుండి ఎక్కడికి? చీకటిలో నుండి ఎక్కడికమ్మా? వెలుగులోనికి. వాక్యాన్ని బట్టి చెప్పేస్తున్నాను, రిఫరెన్స్ ఏం తీయక్కర్లా. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు అని ప్రవచనమున్నది. మరణ ఛాయగల దేశ నివాసుల మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు అనే ప్రవచనం ఉంది. అసలు చీకటేటి, వెలుగు ఉదయించటం ఏమిటి? ఈ రెండు పక్క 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 పెట్టి చూస్తే ఈరోజు నా వాక్యానికి అనుగుణంగా చెప్తున్నాను, చీకటి అనేది చాలా వాటికి సాదృశ్యం. కానీ ఈ పూట ఒక మాటకి మాత్రమే కట్టబడుతున్నాను. ఆ ఒక్క మాట ఏంటంటే చీకటి is equal to అజ్ఞానము అనండి, గట్టిగానండి, అజ్ఞానము. వెలుగు is equal to జ్ఞానము. ఏమిటి? అజ్ఞానములో ఉన్న మనల్నట తన ద్వారా, తన ద్వారా అనగా ప్రభువు ద్వారా మనలను ఎక్కడికి నడిపిస్తారట? ఆయన జ్ఞానములోనికి నడిపిస్తారట. బలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభునకి ఎలా నడిపిస్తారు మనల్ని? అయ్యగారు రాశారు, నీతి సూర్యుడా నీవు ఉదయించునంతానే కుదురవు నా ప్రాణము సదాయాత్మ పరమాత్మ నిన్ను గొలిచెదా రావయ్యా. ఆగుదాం, మళ్ళా పాడదాం. చూడండి, ఈ పక్కన జనం ఉన్నారు, వెనక జనం ఉన్నారు, నా ఎదురుగా జనం ఉన్నారు. మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఎంత జ్ఞాని అయినా ఒక్కోసారి అజ్ఞానంగా ప్రవర్తిస్తాడు. ఒప్పుకుంటారంటారా? ఒప్పుకుంటారా? మాట్లాడలేదు మీరు. మీ స్వరం వినాలని, వినబడాలని దాని ఉద్దేశం. ఒప్పుకుంటారా ఈ మాటకి? Very good. నేను మీతో చెప్పదలిసే మాట ఏమిటంటే, మానవులమైన మనల్ని అనేక సందర్భాల్లో అజ్ఞానము ఏలుబడి చేస్తూ ఉంటుంది, లేదా అజ్ఞానము ఏలుబడి చేస్తూ ఉన్నది. అయితే ఈరోజు నా మాటలు వింటున్న దేవుని పిల్లారా, అజ్ఞానము మనల్ని అంతమునకు నడిపిస్తుంది.
అజ్ఞానము మనల్ని పంతానికి నడిపిస్తుంది, కానీ జ్ఞానము మనల్ని స్వర్గప్రాప్తికి నడిపిస్తుంది. దేవుని స్తోత్రం. మూడు వాక్యాలు చదువుకుందాం. లూకా సువార్త, క్షమించాలి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నేను చదువుతున్నాను. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు గాని, ఈ మాటలు బాగా నిశితంగా పరిశీలించండి. గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని స్తోత్రం, దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఇంకో మాట చదువుదాం. రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం. ఈ మాట అందరూ కలిసి చదువుదాం. ఇది పదహారు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. దేవుని స్తోత్రం. బావేనండి. ఒక్క ముక్కలో చెప్పాలంటే, రెండే రెండు మాటల్లో మీకు చెప్పాలంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు జ్ఞానమై ఉన్నారట. రెండవ మాటగా చెప్పాలంటే, మీరందరూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండండి అని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు నేనంటాను, అయ్యగారు రాసిన చరణం కూడా పాడతాను. జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయనా, నీవు జ్ఞానము గల తండ్రివని జ్ఞప్తి వచ్చెను నాయనా, నా జ్ఞానమంతా పాడు చేసుకున్నాను. నీవు ఎలాంటి వాడువని గుర్తొచ్చింది నాకు, జ్ఞానము గల తండ్రివని గుర్తొచ్చింది. తప్పిపోయిన కుమారుడు మరలా తిరిగి వచ్చి, నా తండ్రి దగ్గరే బాగుంది, ఎక్కడో బాగుంటుంది అనుకుని పోయాను, నా తండ్రి దగ్గరే బాగుందని తిరిగి వచ్చాడు. చూసారా? ఆ సందర్భాన్ని ఉటంకిస్తాయి గారు అన్నారు, జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయనా, నీవు జ్ఞానము గల తండ్రివని జ్ఞప్తి వాచెను నాయనా. నీవు జ్ఞానము కలిగిన తండ్రివని నాకు జ్ఞాపకం వచ్చి మళ్ళా నీ దగ్గరికి నేను వచ్చేసాను నాయనా. ప్రభునందు పిల్లరా, నేను జ్ఞానం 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 అని ఎందుకు అంటున్నానంటే మీకు కొన్ని విషయాలు చెప్తాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాకముందు పరలోకమును గురించిన జ్ఞానం కానీ, నరకమును గురించిన జ్ఞానము కానీ, తీర్పును గురించిన జ్ఞానము కానీ, పాప విమోచన గురించిన జ్ఞానము కానీ, ఇలాంటి విషయాల మీద ప్రజలకు ఎలాంటి స్పష్టత లేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి చెప్పవలసిన బోధలన్నీ చెప్పివేశారో, ఎన్నో మర్మాలు బోధించారో, ఎన్నో విలువైన సంగతులు బోధించారో, అప్పుడు అనేకులకు ఏమి పంచి పెట్టబడిందంటే ప్రియులరా, జ్ఞానము పంచి పెట్టబడింది. ఆయనే జ్ఞానం, ఆయన బోధే జ్ఞానం, ఆయన చెప్పిన సంగతులే జ్ఞానం. అందుచేత అప్పటి వరకు రకరకాలైన అజ్ఞానములో ఉన్నటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధ విని ఆ బోధను అంగీకరించి అనేకులు వారి అజ్ఞానమును విడి విడిచిపెట్టి జ్ఞానములోనికి వచ్చినారు. కేవలం ఎవరు చెప్పిన బోధ ద్వారా మాట్లాడాలి, యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించిన బోధే. అందుకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆఖరిలో ఉంది, చదవక్కర్లేదు కానీ, ఎలయనగా అనేకులు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఎలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక, ముందు కూడా ఉన్నారు బోధించేవాళ్ళు, కానీ ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించారట. ఆయన బోధ చాలా ప్రత్యేకంగా ఉంది. పాపం గురించి ఆయన చెప్తుంటే, పరలోకం గురించి ఆయన చెప్తుంటే, నరకం గురించి ఆయన చెప్తుంటే, తీర్పు గురించి చెప్తుంటే, వెయ్యాండ్ల పరిపాలన గురించి చెప్తుంటే, ఇలా ఎవరూ చెప్పలేని అమూల్యమైన సంగతులు ఆయన బోధిస్తూ ఉంటుంటే ఆ సంగతులు విన్న అనేకులు ఆశ్చర్యపడిపోతూ అన్నారట, ఈయనకు ఎంత జ్ఞానము ఎక్కడిది?
ఇంత జ్ఞానం ఈయనకి ఎక్కడిది? ఈయన వడ్లవాని కుమారుడు కాడా? ఈయన సహోదరులు మనతో ఉండిన వారు కారా? మరి ఇంత ఇంత ఎలాగున్న ఈయన ఎలాగు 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 ఇంత జ్ఞానంగా బోధిస్తున్నాడు? ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారిలో ఏముంది చెప్పాలి? జ్ఞానము ఉన్నది. ఎవరు ఆయన బోధ సరిగ్గా లక్ష్య పెడతారో ప్రియులరా, ఎవరు ఆయన బోధను పరిశీలనగా చూస్తారో వారు ఎక్కడ నుండి ఎక్కడికంటే అజ్ఞానము నుండి చెప్పండి జ్ఞానములోనికి. ఇప్పుడు ఆయన బోధ విన్న వారందరికీ ఏ కీడు పోతుంది? అజ్ఞానం అనే కీడు పోతుంది. ఏం మేలు జరుగుతుంది? జ్ఞాన సంపార్జన అనే మేలు జరుగుతుంది. దేవుని స్తోత్రం. బలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభునకి మరణాత. ఇందాక మా అబ్బాయి ఆ బెలూన్స్ లాగుతూ ఇలా తిరుగుతూ కనబడ్డాడుగా కదా, కనబడ్డాడుగా. ఇప్పుడు అదే పని నేను చేశాను అనుకోండి, బాగుంటుందా? మరి ఆడు చేస్తే బాగుందిగా, బుద్ధి వస్తుంది. చిన్నోళ్ళు చేస్తే, మేం చేస్తే చండాలంగా ఉంటుంది, అంతే కదా. దేవుని స్తోత్రం. అది జ్ఞానమేనా? మాట్లాడాలి. వారి వలె ప్రవర్తించటం అజ్ఞానం, నా స్థాయికి తగ్గట్టు ఉండటం జ్ఞానం. ఇప్పుడు ఇక్కడ మన సౌండ్ వారు ఉన్నారు, మన ఆర్కెస్ట్రా వారు ఉన్నారు. కాసేపు వీళ్ళని అక్కడికి వీళ్ళని ఇక్కడికి మార్చామనుకోండి, ఎన్ని చూడలేదు సార్ మీరు కీబోర్డు ప్యాడు, మీరు ఎన్ని మిక్సర్లు చూడలేదు. అటు నుంచి ఇటుకి ఇటు నుంచి అటు మార్చామనుకోండి, నేను పని అవుతుందా? మాట్లాడట్లేదు, అస్సలు అవ్వదు. ఇందులో వీరు నిష్ణాతులు, అందులో వారు చెప్పండి నిష్ణాతులు. అలాగే ఎవరి జ్ఞానం వారిది. కానీ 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 గుర్తుపెట్టుకోండి, నీ జ్ఞానం నీకుంటుంది, నా జ్ఞానం నాకుంటుంది. కానీ నీ జ్ఞానం నా జ్ఞానం కాదు, నీ జ్ఞానం నా జ్ఞానం కాదు. దాన్ని బైబిల్ అంది లోక జ్ఞానము.
నేను చెప్పేది దైవ జ్ఞానం గురించి చెప్తున్నా, దైవ సంగతుల గురించిన జ్ఞానం గురించి చెప్తున్నా, పరలోక రాజ్య మర్మముల గురించిన సంగతి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు మీరు చెప్పండి, ఒకవేళ మన ప్రభు ఈ భూలోకానికి రాకపోయి ఉంటే, ఆయన ఈ సంగతులన్నీ చెప్పకపోయి ఉంటే మనం ఇంకా ఎక్కడుందో? అజ్ఞానములోనే ఉండు. కానీ మన ప్రభు ఈ లోకానికి వచ్చుట ద్వారా అజ్ఞానం అనే కీడు కొట్టివేశాడు. మనం దాన్ని జ్ఞానము అనే మేలులోనికి ప్రభు నడిపించారు. చపలు కొట్టి ప్రభు నామాన్ని గొప్ప చేద్దాం. బలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభునకి, దేవుని నామానికి మాత్రమే మహిమ కలుగును గాక. రెండవది నాతో కలిసి చెప్పండి. ఇందాక ఐదు విషయాలు చెప్తాను, ఐదు విషయాలు అప్పచెప్పాలి మీరు. మొదటిది, అజ్ఞానము నుండి, అజ్ఞానము అనే కీడు నుండి మనల్ని జ్ఞానమనే మేలులోనికి ప్రభు నడిపించారు. రెండవది, పాపము నుండి, చెప్పండి, పరిశుద్ధతకు ప్రభు మనల్ని నడిపించారు. దేని నుంచి అండమ్మా? పాపము నుండి దేనికి నడిపించారు మనల్ని? నేను యేసుక్రీస్తు ప్రభు వారిలో పరిపూర్తిగా గమనించి చెప్పిన సంగతి మీకు కొన్ని విషయాలు చెప్తాను, మనసు పెట్టి వినాలి మీరు. మరి బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడైన ముంగమూరి దేవదాసయ్య గారు ఏడు రకాలైన శుభ్రాలు నేర్పించారు మనకి. ఎన్ని రకాల శుభ్రాలు? ఒకటి శిరోశుద్ధి, అంటే తల శుభ్రంగా ఉండాలి. రెండు దేహశుద్ధి, అంటే ఒళ్ళు శుభ్రంగా ఉండాలి. మూడు హృదయ శుద్ధి, చెప్పండి, అంటే మనసు కూడా శుభ్రంగా ఉండాలి. నాలుగు వస్త్రశుద్ధి, బట్టలు కూడా శుద్ధిగా ఉండాలి. ఐదు ఐదు స్థల శుద్ధి, ఏమిటి గట్టిగా చెప్పండి. ఆరు పాదశుద్ధి, ఏమిటి? ఏడు వాక్కు శుద్ధి. ఎన్ని? దేవుని స్తోత్రం. లేదా ఆ మాటకి ఉదర శుద్ధి అని కూడా అనుకోవచ్చు.
బైబిల్ మిషన్ వారమైన మనకు దేవదాసయ్య గారు ఏడు రకాలైన శుద్ధులు నేర్పించారు. సన్నిధిలోకి వెళ్ళేవారులారా, చర్చికి వెళ్ళేవారులారా, దేవునితో ఏకాంత ప్రార్థనలో గడిపేవాళ్ళారా, మీరు ఇంత శుభ్రం పాటించాలన్నారు. ఎందుకింత శుభ్రం ఉండాలి? ఎందుకింత శుభ్రం ఉండాలంటే నీవు నమ్మిన దేవుడు ఏమై ఉన్నారని వాక్యం చెప్తుందంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడట. నేను పరిశుద్ధుడును గనుక మీరునూ ఎలా ఉండండి? పరిశుద్ధులై ఉండండి, పరిశుద్ధులుగా ఉండండి. ఒక కలవ పువ్వు బురదలో పెరిగినను అది ఏమాత్రము ఆ మలినాన్ని అంటించుకోకుండా ఎంతో ఆకర్షణీయమైన పుష్పముగా ఎదిగి పుష్పించి ఫలించినట్టు ఈ గత్తరలోకములో బ్రతుకుతున్నటువంటి మనము చెడు మాటలు కనబడతాయి, చెడు మాటలు వినబడతాయి, చెడు చేసేవారు జతగా ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ వీటన్నిటిలో నుండి ఆనాడు యోసేపు ఎలాగున్నాడో, ఆనాడు నోవాహు ఎలాగున్నాడో, ఆనాడు లోతు ఎలాగున్నాడో, మన తరము ఎంత చెడ్డదైనా, మన జనరేషన్ ఎంత చెడ్డదైనా, మన తరంలో ఉన్న వాళ్ళు ఎంత పాడైపోయినా సరే మనము మన నీతిని, మన భక్తిని, ముఖ్యంగా చెప్తున్నాను మన పరిశుద్ధతను కాపాడుకోవలసిన వారమై ఉన్నాం. అయితే నేనంటాను, మనకి జన్మ పాపముంది, కర్మ పాపముంది, క్రియల పాపముంది. ఈ పాపము నుండి విడుదల పొందకుండా మనం ఎలా పరిశుద్ధులం కాగలం? అందుకు వాక్యం అంటుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్ములను పవిత్రులునుగా చేయును. ఆయన రక్తం మిమ్మల్ని శుద్ధి చేసేస్తుందట. ఎలాంటి రక్తం? మాటలో, చూపులో, క్రియలో, ప్రవర్తనలో ఏ లోపము లే ఏ లోపము లేని నీ ప్రభు యొక్క రక్తం నిన్నెలా మార్చేస్తుంది చెప్పాలి? పరిశుద్ధునిగా మార్చేస్తుంది, పవిత్రురాలుగా మార్చేస్తుంది. దైవజనుడు అన్నారట, ఎంత ఘోర పాపి అయినను యేసు ప్రభువా నన్ను క్షమించు, జాగ్రత్తగా బ్రతుకుతాను, నీ రక్తంతో కడుగు అంటే ఆ పాపిని ప్రభు తన రక్తంతో కడిగి శుద్ధి చేసి పరిశుద్ధులుగా మార్చివేయగలడట. మీ అందరికీ తెలిసే ఉంటుందనుకుంటున్నాను నేను. మీ అందరికీ ఫోన్స్ ఉన్నాయి గనక జస్ట్ చెక్ చేయండి అంతే, నేను చెప్పింది అవును కాదు. మన ఆంధ్ర ప్రాంతంలోనే స్టువర్టపురం అనే ఊరు ఉన్నది. అది దొంగలకు మహాప్రసిద్ధి చెందిన ఊరు. ఈరోజు ఆ ఆ ఊరిని సువార్తపురం అంటున్నారు. కారణం, ఆ ఊరికి ఓ దైవజనుడు వెళ్ళి అనేకుల కొరకు కన్నీరు కార్చి చేసిన సేవ మూలంగా అక్కడున్న వ్యక్తులు మారి తమ అపవిత్రమైన వ్యసనములను, అలవాట్లను, జీవితమును విడిచిపెట్టి ఇప్పుడు చాలా చక్కని బ్రతుకును వారు బ్రతుకుతున్నారు. చప్పట్లు కొట్టండి. ఇది జరుగుతుంది ప్రభు ద్వారా. ఇది జరుగుతుంది ప్రభు ద్వారా. చెడిపోయినవాడు, పడిపోయినవాడు, పాడైపోయినవాడు, ఈడు చాలా చెడ్డవాడు రాని ముద్ర వేయించుకున్న వ్యక్తుల్ని కూడా ప్రభు మార్చి సరిచేశారు. ఓ సంగతి చెప్పమంటారా? సందర్భాన్ని బట్టి జక్క ఇంటికి వెళితే జక్కీకి సంతోషం, జక్క ఇంటికి వెళితే యేసు ప్రభు కూడా సంతోషమే. కానీ జక్క ఇంటికి వెళితే ఊళ్ళో వాళ్ళందరికీ బాధే. నా మాట అర్థమైందంటారా? మళ్ళా చెప్తున్నాను వినండి. జక్కయ్య ఇంటికి వెళ్ళినందుకు జక్కయ్యకి ఏమిటి సంతోషం, జక్క ఇంటికి వెళ్ళినందుకు ప్రభుకు కూడా ఏమిటి? కానీ ఊళ్ళో వాళ్ళందరికీ చాలా బాధ వచ్చింది. వాళ్ళింటికి వెళ్తాడా? వాళ్ళింటికి వాళ్ళింటికా వాళ్ళింటికా? అప్పుడు చెప్పారు ప్రభు, నేను నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చాను. దేవదాసయ్య గారు రాసిన మాటను బట్టి చూస్తే ఎట్టివారినైనా ఏ స్థలమందైనా పట్టి రక్షించుటకు పాట్లు పడే నీ పరలోకపు తండ్రి. చప్పట్లు కొడదాం. అంత సబ్జెక్టే చెప్తున్నా, మీరు చాలా మెదడులోకి ఎక్కించుకోవాలి వాక్యాన్ని. మన సేవలో ఎక్కువ వాక్యానికి ప్రాధాన్యత ఉంటుంది. నా ఆశ కూడా ఏంటంటే మీరు ఎక్కువ వాక్యాన్ని పోగేసుకునేవారై, వినేవారై, దాన్ని ధ్యానం చేసేవారై ఉండాలని. ఎప్పుడు కొత్త ఆహారమే పెడతాను, చెప్పిన వాక్యం ఎప్పుడు నేను చెప్పను. ఆ విషయాన్ని మీరు గమనించుకోవాలి. వాక్యం దొరకని రోజులు వస్తాయనే మాట వింటున్నారేమో మీరు. దొరకని రోజులు వస్తాయంటే పాస్టర్ గారు నోరు మూతపడిపోద్ది, మైక్లో చెప్పే అవకాశం అది కాదు. సత్యవాక్యం జీవవాక్యం దొరకదని దాని అర్థం. వాక్యానికి కొరత వస్తుందంటే మరి దేనికి కొరత ఉండదు? లోక సంగతులకి, ముసలమ్మ ముచ్చట్లకు, కల్పనా కథలకు, ఇట్లాంటి వాటికి లోకములో కొదువ ఉండదు. మరి దేనికి కొదువ వచ్చేస్తుంది? సత్యవాక్యానికి, జీవవాక్యానికి, ఉజ్జీవ వాక్యానికి, చెప్పండి మర్మమైనటువంటి బోధలు చెప్పే చెప్పండి వాక్యానికి ఏమొచ్చేస్తుందండమ్మా? అంచేత.